హాయ్ అండి, welcome to my channel M B vlogs అండి. ఈరోజు అయితే చాలా మంచి స్టాక్ వచ్చింది కదా, అందులో నేను ఒక మోడల్ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కావాల్సిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ number eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఈ మోడల్ శారీస్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. మనకి బాందిని డిజైన్ వచ్చిందండి శారీస్కి అయితే, బాందిని వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, జార్జెట్లో ఇలా బాందిని డిజైన్ లైన్స్ తోటి వచ్చింది. మనకి బ్లౌజ్ మాత్రం ఇలా ఇచ్చాడు చూడండి, మిర్రర్ బ్లౌజ్ ఇచ్చాడు. మిర్రర్ అంటే ఇంకా మనకి శారీలో ఉన్న కలర్స్ తోటి ఇట్లా ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చింది బ్లౌజ్కి మధ్యలో చూడండి క్లియర్గా. ఇదిగోండి, చాలా బాగుంది బ్లౌజ్. ఇంకా శారీ మొత్తం ఇలా ఉందండి. నేను మీకు ఒక్క శారీ మాత్రం ఫోల్డింగ్ తీసి అయితే ఖచ్చితంగా చూపిస్తా. చాలా బాగున్నాయి శారీస్. కావాల్సిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీ అంతా ఇలా లైన్స్, బార్డర్ మాత్రం మెరూను. ఎంత బాగుందో చూడండి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఆలస్యం చేయొద్దు, కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఎంత బాగున్నాయో శారీస్, లుక్ కూడా చాలా బాగున్నాయండి. Only five hundred rupees free shipping all over India అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఓన్లీ. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, అస్సలు ఆలస్యం చేయొద్దు. ఇంకా మంచి బార్డర్ తోటి వచ్చింది. ఇదిగోండి, మనకి బాందిని బార్డర్ వచ్చింది శారీస్కి చూడండి. ఇది ఇందులో బ్లౌజ్ అయితే ఇదనమాట. మంచి కాంబినేషన్ తోటి అయితే శారీస్ వచ్చినాయి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను, చూసేయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదిగోండి కలర్స్ ఇందులో. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే. ఎక్కువ లేవండి, ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయి, ఫైవ్ కలర్స్ చాలా బాగున్నాయి. ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు మనకి ఇవి. కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది నేవీ బ్లూ పింక్ కాంబినేషన్ తోటి ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్కి మిర్రర్ వర్క్ తోటి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాయి ఇవైతే. Five hundred free shipping all over India అండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే ఇది సేమ్ ఆపోజిట్ ఉంది. ఇది అదేమో ఇక్కడ గ్రీన్ ఉంది మధ్యలో, ఇదేమో మెరూన్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎంత బాగుంటాయో మనకి ఇవి. ఫ్రైడే ఫ్రైడే కట్టుకోవడానికైనా దేనికైనా చాలా బాగుంటాయి. బాందిని డిజైన్ వచ్చింది కాబట్టి మంచి లుక్ ఉంటాయి శారీస్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి కావాల్సిన వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, చాలా బాగున్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే.
చాలా బాగున్నాయండి. ఓకేనా? ఇంకా కావాల్సిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Only five hundred free shipping all over India. ఓకేనా? Thank you for watching. Bye.